నా పేరు రాజా, మాది చర్ల మండలం. చర్ల మండలంలో ప్రైవేట్ ట్రావెల్స్ ప్రయాణికుల వద్ద నిలువు దోపిడీ చేస్తున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క ప్రైవేట్ ట్రావెల్స్ అనేటి రోజుకొక విధంగా చర్ల నుంచి హైదరాబాదు ఏసీ బస్సులు వెళ్తున్నాయి. మినిమం 4 నుంచి 6 బస్సులు రెగ్యులర్గా హైదరాబాద్కి వెళ్తున్నాయి. ఈ యొక్క బస్సుల యొక్క ఛార్జీలు మినిమం రోజుకి 400 నుంచి 1000 రూపాయలు, 1100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాయి. అంతేకాకుండా రోజుకొక విధంగా ఈ యొక్క రేట్లు వాళ్ళు పెంచడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఫెస్టివల్స్ అలాగే వీకెండ్స్లో అయితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచడం జరుగుతుంది. ఈ యొక్క ఇంత అల్లరి జరుగుతున్నా కానీ అధికారులు ఏ మాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఆర్టీసీ నష్టాల్లో ఉందన్న సంగతి మనందరికీ తెలిసింది. మరి ఇన్ని తెలిసినాక కూడా ప్రజల తరపు నుంచి ఇన్ని రకాలుగా వస్తున్నా కానీ అధికారులు ఏ రకంగా పట్టించుకోవట్లేదు. చర్ల నుంచి హైదరాబాద్ వరకు ఒక ఏసీ బస్సు గనక ఏర్పాటు చేయడం జరిగితే మాత్రానికి ప్రభుత్వానికి ఎంతో ఆదాయం చేకూర్చినట్టుంటుంది, ప్రజల సమస్యలు కూడా తీరుతాయి. అంతేకాకుండా మిత్రులారా, ఈ యొక్క ఆర్టీసీ సంబంధించి మన గవర్నమెంట్ బస్సుల్లో ప్రయాణం చేయడం వల్ల ప్రైవేట్ బస్సుల్లో జర్నీ చేస్తే మనకి ఏ రకమైన ప్రమాదాలు వచ్చినా మనకి రక్షణ కానీ సెక్యూరిటీ కానీ ఎవరు లేరు. ఈ యొక్క గవర్నమెంట్ సంబంధించిన వాటిలో మనం ప్రయాణం చేస్తే మనకి ఏ రకమైన సెక్యూరిటీ కానీ ఇన్సూరెన్స్ కానీ అన్ని రకాలుగా ఉంటాయి. దయచేసి ఈ యొక్క విషయాన్ని అందరూ గమనించి.